మార్నింగే లేచి ఎక్కడికన్నా వెళ్ళేది ఉంటే వన్ డే బిఫోరే నేను అన్ని ప్రిపరేషన్స్ చేసి పెట్టుకుంటాను అనమాట. లైక్ కుకింగ్ విషయంలోకి వస్తే రేపు హోలీ కాబట్టి మార్నింగ్ లేచి పూజ అవంతా చేసేసుకొని హోలీ ఆడడంలో బిజీ అయిపోతాము. లైక్ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడికి ఇక్కడికి వెళ్ళడం ఉంటుంది కదా. సో కుకింగ్ అంతా ఎక్కువ దాస పెట్టలేమన్నమాట. సో ఏమంటారు, కర్రీ ఒకటి రెడీగా ఉంటే రైస్ కానీ రోటీ కానివ్వండి అది ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీకు కూడా ఇది యూస్ఫుల్ అనిపిస్తే ఇలా చేయండి. ఇప్పుడు నేను లేట్గా స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఇది రేపు ఈవినింగ్ వరకు కూడా ఏం ఖరాబ్ అవ్వదన్నమాట. ఇప్పుడు మంచిగా కూల్ డౌన్ అయిపోగానే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు ఇంకా ఎప్పుడైతే తింటామో అప్పుడు తీసి వేడి చేసుకుంటే సరిపోతుంది. బయట నుంచి తెచ్చుకొని తినేదానికన్నా ఇట్లా ఇంట్లో ప్రీ ప్లాన్డ్గా అన్నీ చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి నేను కుకింగ్ చేస్తూ మా అత్తతో మాట్లాడుతున్నాను అనమాట. సో మంచిగా పన్నీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు కూడా తినేస్తాము. సో రేపటికి లంచ్కి కూడా మాకు ఇదే, ఎందుకంటే రేపు చాలా బిజీగా ఉంటాం కదా. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి. సో ఇప్పటి నుంచే మా పిల్లలందరూ ఆడుకుంటున్నారనమాట. బాయ్.